హాయ్ అండి, welcome to Bhagyalakshmi kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో బూరెలు. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో నాకు కామెంట్ చేయండి. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పు గోధుమ పిండి తీసేసుకోవాలి. ఇంకొక బౌల్లోకి బెల్లం తీసేసుకొని పక్కన ఉంచేసుకోవాలండి. తర్వాత మనం గోధుమ పిండిలోకి ఇంకొక 2 ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసేసుకుందాము. అదేవిధంగా గోధుమ పిండిలోకి ఒక 2 స్పూన్ల బియ్యం పిండిని, అదేవిధంగా 2 స్పూన్ల కొబ్బరి పొడిని యాడ్ చేసేసుకోండి, బాగుంటుంది. ఈ లోపల మనము బెల్లంలో కొంచెం వాటర్ వేసేసుకొని పొయ్యి మీద పెట్టేసుకుందాము, కరిగిపోతుంది. తర్వాత మనము ఈ బియ్యం పిండిని మంచిగా కలిపేసుకోవాలండి. బియ్యం పిండి గోధుమ పిండిని మంచిగా కలిపేసుకోవాలి. అదేవిధంగా కొంచెము సోడా ఉప్పు, చిటికెడు సాల్ట్ వేసుకోవడం వల్ల మీ స్వీట్ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ మూడింటిని మంచిగా కలిపేసుకోవాలండి. కలిపేసుకొని మనం పక్కన ఉంచేసుకోవాలి. ఈ లోపల మనం బెల్లం అనేది కరిగిపోయిందో లేదో చూసేద్దామండి. చూడండి, బెల్లం అయితే కరిగిపోతుంది. కాకపోతే బెల్లంలో కొంచెం చెత్త ఎక్కువగా ఉందండి. కాకపోతే వడపోసుకోవాలి వీటిని. మీకు బెల్లం మంచిదైతే మీరేం వడపోసుకునే అవసరం లేదండి. నా బెల్లంలో కొంచెము చెత్త అనేది ఉందండి, అందుకోసమే నేను వడపోసుకుంటున్నాను. ఈ పిండిలోకి ఈ బెల్లం వాటర్ని పోసేసుకోవాలండి. బెల్లం ఏం పాకం అవసరం లేదండి, కొంచెం కరిగితే సరిపోతుంది. చూసారు కదా, కొంచెం వేసేసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే మనకి థిక్నెస్గా ఉండాలండి కొంచెం, అందుకోసమని చూసుకుంటూ వేసుకొని కలుపుకోవాలి. చూపించిన విధంగా కలుపుకుంటూ ఉండాలండి. సరిపోలేదు, అందుకోసమని మిగిలిన బెల్లం వాటర్ కూడా నేను యాడ్ చేసేస్తున్నాను. మీరు కూడా చూసుకుంటూ కలుపుకోవాలండి. పిండి అనేది మనం దోశ బ్యాటర్ ఎలా ఉంటుందో కొంచెం తిక్కుగా ఉండేటట్టుగా చూసుకోవాలి. అదేవిధంగా మనం కలుపుకున్న తర్వాత కొంచెంసేపు కలిపి పక్కన ఉంచేసుకోవాలండి. మంచిగా కలిపేసుకొని పక్కన ఉంచేసుకొని తర్వాత ఒక కడాయి పెట్టేసుకొని దాంట్లో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసేసుకోవాలండి. వేసేసుకొని చూసారు కదా, మన బ్యాటర్ అయితే కలిపేసుకొని పక్కన ఉంచుకున్న చూసారు కదా, ఈ విధంగా ఉండాలండి. అప్పుడే బూరెలు చాలా బాగుంటాయి, మీకు కూడా చాలా టేస్ట్గా ఉంటాయండి. మనం ఆయిల్ అనేది పోసేసుకున్నాం కదా, తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మంచిగా హీట్ ఎక్కిన తర్వాతే మన ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత ఒక్కొక్క గరిటతో దోశలు వేసుకున్న విధంగా కాకపోయినా మనం ఒక్కొక్క గరిటతో ఒక్కొక్కసాటే మనం బూరెలు వేసేసుకోవాలి. అప్పుడు మంచిగా పొంగుతూ వస్తే ఒకటి లేసిన తర్వాత ఇంకొకటి వేయాలండి, లేకపోతే రెండు అంటుకుంటాయి. చూసారు కదా, మంచిగా వేసేసుకోవాలి. అప్పుడే మన బూరెలు మంచిగా కలర్గా వస్తాయి. ఒక్కచాట వేయడం వల్ల మన బూరెల షేప్ కూడా వస్తాయి.
అలా వేసిన తర్వాత మంచిగా సిమ్లో కాకుండా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకుంటూ ఉండాలండి. అప్పుడు మన బూరెలు అనేది పర్ఫెక్ట్గా వేగిపోతాయి. మంచిగా వేగిన తర్వాత చూపించిన విధంగా రెండో వైపుకి తిప్పేసుకోవాలండి. రెండో వైపుకి తిప్పుకొని మన బూరెలు అనేవి మంచి బ్రౌన్ కలర్ వచ్చిందాక వేయించుకోవాలి. అప్పుడు వేగిన తర్వాత మనం వేరొక ప్లేట్లోకి తీసేసుకుంటే ఎంతో రుచికరంగా ఉండే కమ్మగా మెత్తగా ఉంటాయండి. ఇవి పళ్ళు లేని ముసలి వాళ్ళు కూడా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటాయి, అంత బాగుంటాయి. బెల్లంతో చేసిన కదా, బెల్లం గోధుమ పిండి హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అంతేనండి, ఎంతో సింపుల్గా గోధుమ పిండి బూరెలు అయితే రెడీ అయిపోయాయి. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పేయండి.